హాయ్ అండి, welcome to Shri Varahi silks. Shri Varahi silks అంటే ఏందో తెలుసా? వస్త్రాలలో శోభ, ఆభరణాల్లో వైభవం శ్రీ వారాహి సిల్క్స్. శ్రీ వారాహి సిల్క్స్ మహబూబాబాద్ లో పెట్టినందుకు చాలా సంతోషం అండి. శ్రీ వారాహి సిల్క్స్ తరపున మా విఎంసీ గ్రూప్ ఇంత మంచిగా టూర్ ప్లాన్ చేసుకుని చాలా సక్సెస్ఫుల్ గా వచ్చిన సందర్భంగా నేనైతే ఒక గిఫ్ట్ వోచర్ ఇస్తున్నా. ఆ గిఫ్ట్ వోచర్ కూడా ఎవరితో తీపిస్తున్నా అన్నది మీకు తెలవాలా? కొద్ది సస్పెన్స్ అండి. ఇంత మంచి టూర్ ప్లాన్ చేసి ఇంత మందికి హెల్ప్ చేసిన విఎంసీ గ్రూప్ తరపున ఎవరో లక్కీ విన్నరు కృష్ణ గారు తీస్తున్నారండి. కృష్ణ గారు తీసిన తర్వాత కన్సలేషన్ ఒక ఐదు గిఫ్ట్స్ ఇస్తా అండి. అవి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్. అవి ఏంటంటే small gifts, five hundred rupees అయితే బంపర్ బంపర్ అండి. ఇస్తున్నారు చూడండి, ఎవరు వస్తున్నారు లక్కీ డ్రా.
ఫస్ట్ నేను కూడా మీ గురించి ఒక మాట చెప్దాం.
చెప్పండి.
కుటుంబ సభ్యులందరికీ సాయంకాలం హృదయపూర్వక నమస్కారాలు. మనం టూర్ తమిళనాడు టూర్ చాలా విజయవంతంగా దిగ్విజయంగా పూర్తి చేసుకొని విజయవాడ రైల్వే స్టేషన్ కి అయితే చేరుకున్నాము. ఈ రిటర్న్ సందర్భంగా మన బిఎంసి సభ్యులైనటువంటి మన శారదా బుక్ స్టాల్ వాళ్ళు నలభై సంవత్సరాలలో బుక్ స్టాళ్లలో ఏక సామ్రాజ్యంగా మహబూబాబాద్ పట్టణానికే ఒక వన్నె తెచ్చినటువంటి సంస్థ వారిది. వారు ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి ప్రత్యేకంగా వారాహి సిల్క్స్ అనేది ఒకటి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. మన సభ్యులందరూ కూడా ఒకసారి ఆ వారాహి సిల్క్స్ ను చూసి మనం ఏదైనా కానీ బయట వాళ్ళ దగ్గర ఎందుకు కొనాలి, మన సభ్యులలో మనం డెవలప్ చేసుకొని మనకు నచ్చితే ఆ డబ్బులు అనేది మన దాంట్లో మనకే ఉపయోగపడాలని నేను మనస్ఫూర్తిగా అందరికీ వేడుకుంటున్నా. మన సభ్యులైతే ఏ షాప్ వాళ్ళైతే ఉన్నారో ఆ షాప్ వాళ్ళకి ఏమైతే అవసరం ఉందో మనం, ఎందుకంటే పుణ్యం పురుషార్థం రెండు ఉండాలి. మనం మనకు నష్టం జరగదు, ఎందుకంటే మన సభ్యులు కాబట్టి వాళ్ళు పోయినా కూడా చూసి రేటిస్తారు. ముఖ్యంగా వారాహి సిల్క్స్ వారికి మీరు అందరూ వెళ్ళండి, మహిళలందరూ వెళ్ళి కుటుంబ సమేతంగా పోయినా కూడా ఏం బాధలేదు. వెళ్ళి వారిని వారి షోరూమ్ దర్శించి మీకు నచ్చిన ఇంటికి తీసుకొచ్చుకోండి, పట్టు చీరలు కానీ ఏదైనా కానీ. ఈ రోజు టూర్ సందర్భంగా మన సభ్యులందరిలో ఒక లక్కీ డ్రా తీసి ఐదు వందల రూపాయల గిఫ్ట్ వోచర్ ప్లస్ ఒక ఐదు కన్సోలేషన్ బహుమతులు వారు ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా విఎంసీ సభ్యులు తరపున నేను ఒక అధ్యక్షుడిగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి, thank you.
అది అది
Lucky winner ఎవరో?
షేక్ చేయండి, షేక్ చేయండి, టెన్షన్ గా.
టెన్షన్ షేక్
కనకదుర్గమ్మ
కనకదుర్గ ఎవరికి ఇస్తాం
అమ్మవారు శ్రీ వారాహి
ఆ,
డైరెక్ట్ విజయవాడలో ఉన్నాం.
అదే సన్నిధి తీస్తున్నాం.
విజయవాడ.
ఎవరో గెస్ట్ చేసి చెప్తే నేను వాళ్ళకి ప్రైజ్ ఇస్తాను.
చెప్పండి, కృష్ణ గారు ఇస్తారు. చెప్పండి, నెంబర్ చెప్పండి.
ఊరికే.
బై లక్ లో జరగచ్చు.
Forty series, forty series.
చెప్తున్నా.
Twenty series, thirty series.
Forty.
అబ్బా, కిరణ్ కిరణ్ చెప్పింది.
ఎవరు? మీదేనా? ఫార్టీ?
ఎవరు?
Lucky winner is
అటు చూపించండి.
Forty number.
Bhavana, Kamal వాళ్ళ పాప వందనం భావన.
కంగ్రాట్స్.
డాడీ కమల్, వందనం కమల్, కంగ్రాట్స్ కంగ్రాట్స్.
అనుకున్నాడు ఏది కావాలి.
ఆమె చేస్తుంది.
ఇది చూడమ్మా, కెమెరాకి ఓపెన్ చేసి
కెమెరా ఓపెన్ చేసి
నెంబర్ అంటే
twenty two.
Twenty two twenty two
వీళ్ళదే హుషారాని జీవన్.
ఓ
వీళ్ళ అబ్బాయి.
కిరణ్ అడుగుతే
eighty three.
Eighty three.
ఎవరు
Second consolation number is eighty three.
Sai Priya.
Sai Priya ఎవరు?
Sai Priya.
సాయి ప్రియ ఎవరు?
శ్రీనాథ్ వాళ్ళ అమ్మాయి.
త్రినాథ్ వాళ్ళ వాళ్ళు.
దాంట్లో మా నెంబర్ ఉంటే
మంచిదా కింద పడదా
కింద
ఆశ సరే ఆశ
eighty six.
Eighty six
మళ్ళీ ఇందాక మళ్ళీ ఎయిటీ సిక్స్ వచ్చింది, ఇందాక వచ్చింది ఎయిటీ.
ఎయిటీ త్రీ ఇందాక. అంబరీష అది లేదు.
ఎయిటీ సిక్స్
లేదు, చూడండి చూడండి ఎయిటీ సిక్స్ మా నెంబర్ వచ్చిందండి.
ఎవరు? ఏమరీషా నీదేనా?
అయినా కూడా మేము ఇంకో కన్సలేషన్ ఇస్తున్నాం. శ్రీ వారాహి
నీది మీరు కూడా తీసుకోవాలి, ఇంకోటి అది కూడా తీయాలి.
Thirty four.
గట్టిగా వేసుకోండి.
ఇద్దరు కలిసి తీసి ఇద్దరు కలిసి కెమెరా చూపించండి నెంబర్.
ఓయ్! మీ దోస్తు తీసావు వేరికి దోస్తని.
Sixteen
Seat sixteen.
Ratnasri అంట. ఏ రత్నశ్రీ స్వప్న వాళ్ళ అమ్మాయి. స్వప్న స్వప్న వాళ్ళ అమ్మాయి.
ఏ స్వప్న
శ్రీమన్నారాయణ వాళ్ళ పాప.
శ్రీమన్నారాయణ.
శ్రీమన్ ఓకే
సిక్స్టీన్ అండి ఇది కన్సలేషన్ ప్రైజ్ సిక్స్టీన్.
రెండు అయినా
రత్నశ్రీ.
శ్రీ రత్నశ్రీ గారు.
మూడే.
ఓకే
రెండు అయినాయా?
చేతి పట్టుకోండి, చేతి పట్టుకోండి.
నెంబర్లు చూడరు.
మీకే చూస్తామా మేము?
Sixty seven.
Sixty Seven.
Sixty seven. Twenty two ఒకటి. కే రాహుల్.
రాహుల్ మీ వాళ్ళు
ఏ కాదు
భాస్కర్
మీ అబ్బాయి. ఏ చెప్పుకోవే.
వావ్,
ఏ మ్యాచ్ ఫిక్సింగ్, మ్యాచ్ ఫిక్సింగ్. ఏ అట్లున్నా అట్లున్నా అట్లా. ఏ మ్యాచ్ ఫిక్సింగ్ ఇదేదో.
అందరి పిల్లలకే వస్తుంది, మీ కళ్ళ ముందే తీసా నేను.
ఏ అట్లా సరదా, అట్లా నవ్వుకుంటా.
మనం అనుకోవడం అంతే, ఏం లేదు.
అది మీది.
ఏంటంటే మన వాళ్ళకి వచ్చింది కాబట్టి మనం అట్లా అనుకోవడం అంతే.
మన వాళ్ళ కాట
ఎవరు నన్ను
ఇద్దరు తీయండి, ఒకరు తీయండి, ఒకరు చెప్పండి అబ్బా, ఒకరు తీయండి, ఒకరు చెప్పండి.
ఎంత నెంబర్
సీన్ తీసి అన్నయ్యకి సరిపోతుంది. అన్నయ్య రైట్.
నాకు చూస్తే నాకు చూస్తే
రెండు
చూడు, అందులో కూడా లక్కీ విన్నర్ తిన్నది.
అలా ఒక పని చేయండి, ఆ రెండు మళ్ళీ అందులో Thirty four.
లేదు లేదు లేదు, ఏం అవసరం లేదు.
Thirty
Thirty four మాదే.
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ తీసుకోవాలి.
ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు? ఇక్కడ ఇక్కడ
థర్టీ ఫోర్ రాంబాబు.
బాగానే రాంబాబు రాంబాబు బాగానే ఉన్నాయి మొన్న. ఓకే.
Thank you అండి. ఇంత మంచిగా అయితే లక్కీ డిప్ తీసినాం మనము. కన్సలేషన్ ఒక ఐదు, డ్రాస్ ఒక రెండు ఇచ్చినామండి.
థర్టీ ఫోర్ నెంబర్.
ఇంకా మా శ్రీ వారాహి సిల్క్స్ బాగా డెవలప్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ టూర్ లో ఇంకా కొన్ని గిఫ్ట్స్ కూడా ఇస్తాము. మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇట్లు శైలజ మా శెట్టి.